నా పేరు రమేష్ బాబు అండి.
ఎక్కడ సార్ మీది?
మాది కాకినాడ అండి.
ఈసారి కాకినాడ రాజకీయం ఎలా ఉండబోతుంది?
కాకినాడ రాజకీయం అంటే ఇక్కడ స్థానికంగా చూస్తే ఎమ్మెల్యేగా శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీ తరఫున ఎన్నికయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆయనతో పాటు ఎంపీగా సునీల్ గారు కూడా ఎన్నికయ్యే అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి.
మూడు సార్లు ఓడిపోయారు సునీల్ గారు, మరి ఈసారైనా గెలుస్తారా?
ఇప్పుడు అందుకే ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే మంచి మనిషి, మృదు స్వభావుడు, సహాయం చేసే గుణం ఉన్న వ్యక్తి ఎన్నిసార్లు పోటీ చేసినా వేరే వేరే పార్టీల తరఫున చేసినా కూడా ఎన్నిక అవ్వలేదు. కాబట్టి ఈసారి ఎలాగైనా సునీల్ గారిని నెగ్గించి పార్లమెంట్కి పంపించాలన్న దృఢ విశ్వాసంతో కాకినాడ ప్రజలు ఉన్నారు. కాబట్టి ఆయన ఈసారి ఎంపీగా నెగ్గడం అనేది వందకు వంద శాతం గ్యారంటీ.
సునీల్ గారు ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటాడు బయటకు వచ్చి?
ఆయన ప్రజల మనిషి అండి, ఎప్పుడు ప్రజల్లో ఉంటాడు. అంటే ఎక్కువగా బయట తిరగకపోవచ్చు, కానీ ఎవరైనా సహాయం కోరి వెళ్తే కనుక ఆయన తప్పకుండా సహాయం చేస్తారు. ఎవరికి నో చెప్పడం ఇప్పటివరకు మేము వినలేదు.
సునీల్ గారు సునీల్ గారు నాలుగు వందల గ్రామాలు దత్తత తీసుకున్నాడు, నాలుగు వందల కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తానని అంటున్నాడు. అది సాధ్యమవుతుందా మరి?
ఇప్పుడు విషయం ఏంటంటే సునీల్ గారు ఎలాంటి వారు అనేది ఆయన చేసే పనులే చెప్తాయి. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం కదా, ప్రజల్లో తిరుగుతాడా తిరగడా అని.
ఓకే.
ప్రజల్లో తిరుగుతాడా తిరగడా అనేది కాదు, ఆయన ప్రజల్లో ఉన్నాడా లేదా అనేది ఇంపార్టెంట్. ప్రజల్లో ఉన్నాడా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే ఆయన చేసే సేవా కార్యక్రమాలు.
ఓకే.
ఆయన బయట కనబడకపోయినా ఆయన చేసే సేవా కార్యక్రమాలే ఆయన్ని ప్రజల్లో నిత్యం ఉండేలా చేస్తాయి.
జగన్ పథకాలు ఎలా ఉన్నాయి?
ఎలా
జగన్ జగన్ పథకాలు ఏం ఎలా ఉన్నాయి?
జగన్ పథకాలంటే అవి వాటికి ఒక్కో పథకానికి ఒక అర్హత పెట్టారు కాబట్టి ఆయా అర్హతలను బట్టి ఆయా పథకాలు కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
జగన్ చూసి ఓటేస్తారా, సునీల్ గారిని చూసి ఓటేస్తారా?
ఇక్కడైతే సునీల్ గారిని చూసే ఓటేస్తారు, ఎందుకంటే ఆయన మృదు స్వభావి, స్నేహశీలి, అందరికీ మంచి వ్యక్తి కాబట్టి.
ఓకే. కన్నబాబు గారిది ఎలా ఉంది సార్?
ఆయన ఆయన నెగ్గాడు, కానీ నెగ్గిన తర్వాత ప్రజల్లో ఎంతవరకు ఉన్నాడు అనేది మరి అంతగా లేదు.
ఓకే.
కాబట్టి ఆయన ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్పలేము.
ఇక్కడ టీడీపీ అన్న బలం పెరిగిందా?
అంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ ఉన్నా కానీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఇంకా అలాగే నెగ్గుతూనే ఉంటారు. ఏ అక్కడ ప్రతిపక్షంలో ఏ పార్టీ ఉన్నాయి, అధికార పక్షంలో ఏ పార్టీ ఉన్నాయి, ఈ కాన్స్టిట్యూన్సీలో మాత్రం చంద్రశేఖర్ రెడ్డి గారు ఎన్నుకోవడం అనేది ఆయన జీవితాంతం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇంకా వేరే పార్టీలు ప్రభావం ఎలా ఉంది, ఈ పార్టీ ప్రభావం ఎలా ఉన్నది అనే విషయం ఇక్కడ అనవసరం.
వాలంటీర్లది ఎలా ఉంది సార్?
వాలంటీర్లు అంటే ఇప్పుడు వాళ్ళ పాత్ర ఏమీ లేదు కదా, గవర్నమెంట్ వాళ్ళని ఇంక్లూడ్ చేయొద్దు అన్నది కాబట్టి ఆ వ్యవస్థను ఆల్మోస్ట్ పక్కన పెట్టారు.
ఓకే.
ఓన్లీ పార్టీ కార్యకర్తలే వెళ్ళి పార్టీ కార్యక్రమాలని ప్రజల్లో చురుగ్గా తీసుకెళ్ళి ప్రచారం చేస్తున్నారు.
సునీల్ గారికి ఓటు వేయాలంటే ఏం చూసి ఓటేస్తారు?
ఆయన మృదు స్వభావి, స్నేహశీలి, సేవా తత్పరుడు, ప్రజలకు కనిపించకుండా సహాయ సత్కారాలు చేస్తూ ఉంటారు.
ఓకే. ఓకే. ఎంత మెజార్టీతో గెలిపించుకుంటారు సునీల్ గారిని?
మెజారిటీ అనేది ఎంత అనేది చెప్పలేం, కానీ నెగ్గడం అయితే మాత్రం తథ్యం.
ఈ ఐదేళ్ళలో మీ కాకినాడ అభివృద్ధి చెందిందా?
రోడ్లు అవి బాగుపడినాయి, కొంచెం బాగానే ఉంది చెప్పాలంటే.
ఓకే.
అవుట్స్కట్లో కొంచెం రోడ్లు కొంచెం బాగుండేవి, సిటీలో అయితే బాగానే ఉన్నాయి. సామర్లకోట కాకినాడ రోడ్డు మాత్రం కొంచెం అప్పుడప్పుడు దెబ్బతింది. ఈ మధ్య కొన్ని కొన్ని రిపేర్లు అవి చేశారు.
ఓకే.
రోడ్లు అయితే కాస్త బాగా లేవనే చెప్పొచ్చు. సిటీ వరకు ఓకే, సిటీ అవుట్స్కట్స్లో కొంచెం బాగాలేదు.
ఓకే. ఓకే.